రాజనగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ ఎంఆర్ఓ ఆఫీస్లో పుష్కర కాలువ D C chairman, vice chairman, D C ఎన్నికలు నిర్వహించారు. ఈ ఎన్నికలు deputy collector civil supplies Radhika ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ ఎన్నికల్లో డీసీ చైర్మన్ గా అడబాల వీర వెంకట సత్యనారాయణమూర్తి, వైస్ చైర్మన్ గా అడప వీరబాబు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. వీరికి మద్దతు తెలిపిన ముండ్రు ఫణి, జాజుల రాము, పెదపాటి మరేశ్వరి, పోలేపల్లి రామారావు, కొయ్యలమూడి వెంకటేశ్వరరావు ఎన్నికల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో తనకాల నాగేశ్వరరావు, జనసేన పార్టీ మండల అధ్యక్షులు అడ్డాల శ్రీను, జిల్లా జాయింట్ సెక్రటరీ మేడిశెట్టి శివరాం, bjp నాయకులు అడపా సుధీర్, జనసేన నాయకులు వేగిశెట్టి రాజు, తన్నీరు తాతాజీ, కంటే కేశ్వరరావు, గంగిశెట్టి చంటిబాబు, పుప్పాల వెంకటరత్నం తదితర ఎన్డీఏ కూటమి నాయకులు ఎన్నికల్లో విజయం సాధించిన వారిని పూలమాలలతో, శాలువాలతో సత్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ MLA Balaramakrishna, RUDA chairman Boddu Venkataramana Chowdary, bjp convener Nerugonda Veeranna Chowdary వారి ఆశయాలకు ఆదర్శంగా తీసుకుని మాకు నచ్చిన ఈ పదవిని వినియోగిస్తామని తెలియజేశారు.
పాత్రికేయ మిత్రులకి నా నమస్కారాలు. నూతనంగా ఎన్నుకోబడినటువంటి కార్యవర్గం అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం భారతీయ జనతా పార్టీ తరఫున, ఎన్డీఏ తరఫున కూడా. ఇవాళ ప్రభుత్వం ఒక మంచి సంకల్పంతో ఇవాళ రైతాంగం అందరికీ కూడా శ్రేయస్సు కొరకు ఈ యొక్క కార్యవర్గాన్ని నిర్మించి వారికి నీరు అందించి సాగునీరు అందించే దానికి కృషి చేయాల్సిందిగా కూడా ఈ కార్యవర్గాన్ని అందరికీ కూడా ఒక ప్రణాళికబద్ధంగా ఆచరణ చేయాలనేటటువంటి సంకల్పంతో ఇది ఒక నిర్మించడం జరిగింది. కార్యవర్గం అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే ఎన్నుకోబడినటువంటి కార్యవర్గం వారి ఆశయాన్ని, ఎమ్మెల్యే గారి యొక్క ఆశయాన్ని, తర్వాత బొడ్డు వెంకటరమణ చౌదరి గారి ఒక ఆశయాన్ని, తర్వాత దగ్గుబాటి పురంధేశ్వరి గారి ఒక ఆశయాన్ని కూడా మీరు నెరవేర్త నెరవేరుస్తారనేటువంటి ఆశాభావాన్ని నేను వ్యక్తపరుస్తూ ఉన్నాను.